హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome to Swetha Prakash vlogs. ఈరోజు మన ఛానల్లో multigrain dosa premix powder ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాం. వర్కింగ్ ఉమెన్స్ అయినా, బ్యాచిలర్స్ అయినా, రూమ్లో ఉండే వాళ్ళైనా ఇది ఓపిక్గా ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుంటే ఐదే ఐదు నిమిషాల్లో మనం చక్కని బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకోవచ్చండి. కొద్దిగా దోశ పిండి రెడీ చేసుకొని మనం చక్కటి దోశలు అయితే వేసుకోవచ్చు. ఈ దోశ బ్యాటర్ అనేది మనం అన్ని పప్పులతో రెడీ చేస్తున్నాం కాబట్టి దోశలు అనేది చాలా టేస్టీగా వస్తాయి. డెఫినెట్గా ఒకసారి ఓపిక ఉన్నప్పుడు మీకైతే ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కప్పు పెసర్లను తీసుకోండి. మీ దగ్గర పెసర్లు లేకపోతే పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. దాంట్లోకి హాఫ్ కప్పు వరకు మినప్పప్పు, హాఫ్ కప్పు వరకు శనగపప్పు, హాఫ్ కప్పు వరకు కందిపప్పు తీసుకొని ఈ అన్ని పప్పులను అయితే మనం చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పప్పులన్నిటిని మనం పక్కన పెట్టుకొని ఒక బాండీ తీసుకొని బాండీ హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పులన్నీ బాండీలోకి తీసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల పప్పులో ఉన్న తేమ మొత్తం పోతుంది. అలాగే పొడి అనేది చాలా రోజులు నిలువ ఉంటుంది. పప్పు అనేది మనం ఇలా చేతులతో పట్టుకుంటే వేడిగా ఉంటే సరిపోతుందండి. అండ్ ఇది ఫ్రై అవుతే చక్కగా అరోమా కూడా వస్తుంది. అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ఈ పప్పులన్నీ తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పప్పులన్నీ పూర్తిగా చల్లారని తర్వాత ఏ కప్పు మెజర్మెంట్స్తో అయితే పప్పులు తీసుకున్నామో దానికి హాఫ్ కప్పు అటుకులు, పావు కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకోవాలి. ఇలా కలుపుకున్న పప్పులు, సగ్గుబియ్యం, అటుకులన్నీ పూర్తిగా కలుపుకున్న తర్వాత వీటిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి చేసుకొని మిక్సీ చేసుకోవాలి. మనం మిక్సీ జార్లో తీసుకునేటప్పుడే చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్టయితే చక్కగా బ్లెండ్ అవుతుందండి. ఇలా కొద్దిగా మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత వాటిని అయితే ఒక జల్లెడ తీసుకొని జల్లించుకోవాలి. ఈ పౌడర్ అనేది మనం చక్కగా జల్లెడలో జల్లించుకుంటే మనకు నూక అనేది సెపరేట్ అవుతుందండి. ఇలా జల్లించుకున్నాక చూడండి, నాకైతే ఫైనల్గా అయితే కొద్దిగా అయితే నూక వచ్చింది. ఇలా రవ్వ కానీ నూక వచ్చినప్పుడు ఈ రవ్వని ఏం చేయాలంటే మనం నెక్స్ట్ టైం ఏదైతే మిక్సీ చేస్తామో మిగిలిన పప్పులను అందులో యాడ్ చేయాలి. ఇలా మల్టిపుల్ టైమ్స్ మనం జల్లెడ పట్టిన ప్రతిసారి వచ్చిన రవ్వని నెక్స్ట్ టైం మిక్సీ చేస్తున్నప్పుడు వేస్తూ ఉండాలి. ఇలా వేయడం వల్ల మనకు రవ్వ అనేది దాంట్లోనే నలిగిపోతుంది. ఇలా పప్పులన్నీ ఖతమయ్యాక చూడండి, నా దగ్గరనైతే ఈ మాత్రం రవ్వ అయితే మిగిలిపోయింది. ఇంక ఈ రవ్వను బ్లెండ్ చేయలేను కాబట్టి ఇదే పౌడర్లో కలిపేస్తున్నాను. ఇలా కలిపేసిన తర్వాత మరొకసారి చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏదన్నా ఒక కప్పు తీసుకోవాలి. ఏదన్నా ఒక కప్పు తీసుకొని ఆ కప్పు మెజర్మెంట్స్తోని ఈ పిండి ఎన్ని ఎంత కొలతలైందో కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకు ఓపికగా ఉన్నప్పుడు ఒక్కసారి పొడి కొట్టి పెట్టుకుంటేనండి మనం సంవత్సరాంతం హ్యాపీగా ఎప్పుడంటే అప్పుడు టిఫిన్స్ రెడీ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ఒకసారి అయితే ట్రై చేసి మీకు ఏ విధంగా అనిపించిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇలా నేను ఈ కప్పు ఒక కప్పుతో మెజర్ చేశాను కదండి. పప్పుల పొడి అయితే నాకు సుమారుగా నాలుగు కప్పుల దాకా వచ్చింది. ఏ కప్పుతో అయితే మనం నాలుగు కప్పుల పిండి అయిందో అదే కప్పుతో రెండు కప్పులకు ఒక కప్పు చొప్పున బియ్యం పిండి అయితే కలుపుకోవాలండి. నాకు నాలుగు కప్పులు అయింది కాబట్టి రెండు కప్పుల బియ్యం పిండి అయితే యాడ్ చేస్తున్నాను. మీకు అయిన దాని ప్రకారం మీరైతే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పప్పుల పొడి బియ్యం పిండి అనేది చక్కగా కలిసేదాకా అడుగు నుంచి కలుపుకోవాలి. గరిట కన్నా చేతితో కలుపుకోవడం వల్ల చక్కగా కలుస్తుందండి. ఇలా చక్కగా కలుసుకు కలుసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనకు ప్రిజర్వేటివ్గా యూజ్ అవుతుంది. మనం ఇది mostly six to one year store చేసి పెట్టుకుంటాం కాబట్టి చక్కగా యూజ్ అవుతుంది. ఆ సాల్ట్ కూడా పిండిలో కలిసిపోయేదాకా చక్కగా కలుపుకున్నారంటే దోశ ప్రిమిక్స్ పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిన ఈ పౌడర్ని మనం ఒక గ్లాస్ కంటైనర్ కానీ డబ్బులో కానీ స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే సుమారుగా ఆరు నెలల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుందండి. మీరు ఒకవేళ బయట పెట్టినట్టయితే ఒక మూడు నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా రెడీ అయిన ఈ దోశ ప్రిమిక్స్ పౌడర్ని మనం ఎక్కడనైనా బయటనైనా ఫ్రిడ్జ్లోనైనా చక్కగా స్టోర్ చేయొచ్చు. మిగిలిన పిండితో దోశలు ఏ విధంగా వస్తున్నాయో నేను ఒకసారి చూపిస్తానండి. ఒక కప్పు వరకు అయితే ఈ పప్పు అయితే తీసుకుంటున్నాను నేను. పప్పుల పొడి ఏ కప్పుతో నేనైతే పప్పుల పొడి తీసుకున్నాను, దోశ బ్యాటర్ అనేది తీసుకున్నాను, సేమ్ కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ అయితే తీసుకోవాలి. ఒక్కసారి వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు ఏమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ దోశ బ్యాటర్ అనేది మనం ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే దోశలు అనేవి అంత చక్కగా ఉంటాయండి. నేను ఒక కప్పుకి ఒక కప్పు వరకు వేసాను, అయినా కూడా చూడండి పిండి చాలా టైట్గా ఉంది. సో ఇంకొక అరకప్పు వాటర్ వరకు అయితే తీసుకున్నాను. మనకు దోశ కన్సిస్టెన్సీ వచ్చేదాకా, దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా వాటర్ యాడ్ చేస్తూ కొద్ది కొద్దిగా ఉండలు ఏమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చినట్టయితే ఇంకా పిండి రెడీ అయినట్టేనండి. దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా మీకు టైం ఉంటే ఇంకెక్కువ సేపు కూడా నానబెట్టుకోవచ్చు. మినిమం అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే చక్కగా నానబెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాక చూడండి తీసాను. దోశ బ్యాటర్ అయితే చక్కగా కన్సిస్టెన్సీ చూడండి, దోశకైతే చక్కగా ఉందండి. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఈ దోశను అనేది మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. అండ్ మనం నార్మల్ దోశ తిప్పినట్టు బరాబరా అని ఫాస్ట్గా తిప్పొద్దు, చాలా స్లోగా మూవ్ చేయాలి. మనం ఫాస్ట్గా చేసినట్టయితే దోశ పిండి మొత్తం గరిటకే వచ్చేస్తుందండి.
దీనికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తే ఇలా రెడ్డిష్ వచ్చాక రెండో సైడ్ కూడా కాల్స్తే దోశ అయితే రెడీ అండి. మీకు నచ్చిన చట్నీస్తో అయితే సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది ఉండండి. మీరు ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని నాతో తప్పకుండా షేర్ చేయండి.